కంపెనీస్లో ఇంకా ఐపీఎస్ విభాగాలతో పాలసీ సిబ్బందితో ఎలక్షన్స్ మ్యాక్సిమం పీస్ఫుల్గా చెప్పడం జరిగింది. చిన్న చిన్న మైనర్ ఇన్సిడెంట్స్ తప్ప ఎక్కడ కూడా మేజర్ ఇన్సిడెంట్స్ లేకుండా మన ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో అంత పీస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు ఈవీఎం మీ అందరికీ ఐడియా ఉంది. మరి పట్టణ లిమిట్స్లో నిమ్రా నోవా కాలేజెస్లో స్టోర్ చేయడం జరిగింది. 29 స్ట్రాంగ్ రూమ్స్లో టోటల్లీ మన 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్లస్ లోక్సభ కాన్స్టిట్యున్సీకి సంబంధించి విజయవాడ మన ఈవీఎంస్ భద్రపరచడం జరిగింది దీని మీద. అలాగే దీంట్లో యాజ్ పర్ ఈసీఐ గైడెన్స్ మొత్తం 2 కంపెనీస్ సిఆర్పిఎఫ్ బలగాలతో ఒక లేయర్, స్ట్రాంగ్ లేయర్ మనకి స్ట్రాంగ్ రూమ్స్ బందోబస్తు జరిగింది. దాంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ అండ్ మన ఆర్మ్ పోలీస్ ఆఫ్ స్టేట్ వీటిని ఉపయోగించి second layer and also civil force ఒక ఇద్దరు డిప్యూటీ కమిషనర్స్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మొత్తం సుమారుగా 400 మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది స్ట్రాంగ్ రూమ్స్ వద్ద. ఇది మనకి నిమ్రా నోవా 2 కాలేజెస్ రెండు కలిపి ఒకటి, జస్ట్ కాంపౌండ్ వాల్ డిఫరెన్స్. ఈ రెండు చోట్ల కూడా మనకి స్ట్రాంగ్ రూమ్స్ కట్టడం జరిగింది. ఇందులో భద్రతా చర్యల పరంగా మనం సుమారుగా అందరికీ తెలుసు, ఇందులో ఓన్లీ కలెక్టర్ గారు ఇచ్చిన పాసులు ఉన్న రికగ్నైజ్ సిబ్బంది, అలాగే ఎవరైతే క్యాండిడేట్స్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఏజెంట్స్కి కలెక్టర్ గారు ఏదైతే పాసులు ఇస్తారో ఆ పాసుల ఆధారంగా మాత్రమే ఈ స్ట్రాంగ్ రూమ్స్ ఎంట్రీ ఉండడం జరుగుతుంది. స్ట్రాంగ్ రూమ్ గ్రౌండ్ కాదు, చెక్ చేసుకోవడం కోసం ఆ కాలేజ్ ప్రెమిసెస్ లో. ఇందులో మనకి మా భద్రతా చర్యల పరంగా మేము తీసుకున్న చర్యలు ఎలక్షన్ కమిషన్ గైడెన్స్ పరంగా ఎవరు ఎంటర్ అయినా సరే వాళ్ళకి సంబంధించిన పార్కింగ్ లో వాళ్ళు నిలుపుకొని 100 మీటర్స్ దూరంలో పార్కింగ్ ఉంటుంది, అక్కడ ప్లేస్ చేసుకుని వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూపించి ఒక వీడియోగ్రఫీ ద్వారా విజిటర్స్ బుక్ లో సంతకం పెట్టి, అలాగే స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళదలుచుకుంటే అలా చెకింగ్ కోసం వాళ్ళు సంతకం మనకి what is the purpose అన్న దానికోసం సంతకం కూడా పెట్టి లాగ్ బుక్ ఉంటుంది, ఆ లాగ్ బుక్ లో సంతకం పెట్టాలి. ఎక్కువ మందిని ఒకేసారి అలౌ చేయడం జరగదు, ఎక్కువ మంది వస్తే కానీ బ్యాచ్ లో వాళ్ళకి పంపడం జరుగుతుంది. అలాగే వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం కోసం, రికగ్నైజ్ చేయడం కోసం ఫేషియల్ రికగ్నిషన్ యూస్ చేస్తున్న కెమెరాస్ కూడా ఉపయోగించి 100 పైన సీసీ కెమెరాస్ మొత్తం త్రూఅవుట్ the campus install చేయడం జరిగింది. ఇప్పుడు అవుట్ ఆఫ్ the campus కూడా ఇప్పుడు ఇంకొన్ని ఇన్స్టాల్ చేస్తున్నాం. కాబట్టి దృష్టిలో పెట్టుకొని పైన కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది బయట కూడా. అలాగే వచ్చిన వాళ్ళందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపల పంపడం జరుగుతుంది. సో నా అభ్యర్థన ఏమంటే ఎవరైనా క్యాండిడేట్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ వచ్చే వాళ్ళైతే కలెక్టర్ గారు ఇచ్చిన పాస్ తీసుకురండి. వచ్చిన తర్వాత ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అయ్యి ఆల్ ఎక్కడైతే విజిటర్స్ బుక్ లో కానీ లాగ్ బుక్ లో కానీ సంతకాలు పెట్టి వీడియోగ్రఫీ ద్వారానే వాళ్ళు ఎలా చేయబడతారో అది గుర్తుంచుకోవాలి. అలాగే బయట నుంచి అంటే అన్ని రూమ్లు మేము తిరగలేము, చాలా మంది క్యాంపస్ అనుకుంటే కనుక వాడికి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Building wise control room, master control room. వీటిలో కూడా అన్ని స్ట్రాంగ్ రూమ్స్ 29 స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. 29 స్ట్రాంగ్ రూమ్స్ విజిబిలిటీ ఉండేట్టుగా సీసీ కెమెరాస్ తో కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంచడం జరిగింది. అక్కడ కూడా వాడు వెళ్ళి చూడొచ్చు, లేదా బిల్డింగ్ వైజ్ కూడా they can go and see. So this is our request, వాళ్ళు ఎవరైనా చేయదలుచుకుంటే కనుక. అలాగే మనకి మిగిలిన కౌంటింగ్ డే దాకా మనకున్న భద్రత కోసం ఎక్కడెక్కడైతే సెన్సిటివ్ పాయింట్స్ అని అనుకున్నాం అన్ని చోట్ల పికెట్స్ ఏర్పాటు చేశాము, పెట్రోలింగ్ ఏర్పాటు చేశాము. అలాగే కొంత విజిబుల్ పోలీసింగ్ చర్యలు చేపడుతున్నాము. తర్వాత చెక్ పోస్ట్ మీకు అందరికీ ఐడియా ఉంది, మల్టిపుల్ చెక్ పోస్ట్ ఆపరేట్ చేస్తున్నాయి. చాలా చెక్ పోస్ట్ డైనమిక్ గా ఒక చోట కాకుండా జిల్లాలో మార్చి మార్చి చెక్ పోస్టులు సడన్ సర్ప్రైజ్ గా కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత ఏదైనా స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వస్తే కనుక టోటల్ కమ్యూనికేషన్ సిస్టమ్ అంతా ఆన్లైన్ ఉంది. ఫ్లడ్ లైట్ సిస్టమ్, జనరేటర్స్ అన్ని, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్నింటిలో కూడా భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత మా దగ్గర ఉన్న సెంట్రల్ ఫోర్సెస్ తో కానీ స్టేట్ ఫోర్సెస్ తో కానీ రెగ్యులర్ గా ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేస్తున్నాం. Even after elections flag marches ఏదైతే సెన్సిటివ్ ప్లేసెస్ అనుకున్న చోట రెగ్యులర్ గా ఫ్లాగ్ మార్చెస్ జరుగుతున్నాయి. తర్వాత గొడవలు నియంత్రించడం కోసం ఆల్రెడీ సెక్షన్ 144 మన జిల్లా పరిధి అంతా కూడా ఇంప్లిమెంట్ అయింది. అలాగే సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కూడా ప్రొమల్గేట్ చేయడం జరిగింది. సెక్షన్ 144 ప్రకారం ఎంతో తెలుసు, నలుగురు మించి ఎవరు బయట తిరగడానికి వీల్లేదు. సెక్షన్ 30 ప్రకారం ఏ రకమైన మీటింగ్స్ పెట్టాలన్నా, ప్రొసెషన్స్ తీయాలన్నా, ర్యాలీలు తీయాలన్నా, ఏం చేయాలన్నా సరే పోలీస్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి అభ్యర్థులందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నాం. తర్వాత కొన్ని మనకి just control law and order, ఎవరు కూడా కర్రలు కానీ రాళ్ళు కానీ ఇలాంటి పట్టుకు తిరగడం కానీ, గొట్టాలు పేర్చుకుని ఉండడం కానీ, లేదా పెట్రోల్ బంకుల్లో లూజ్ పెట్రోల్ సేల్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. క్రాకర్స్ వచ్చేసరికి ఆల్రెడీ క్రాకర్ షాప్స్ అన్నిటికీ కూడా మనకి, ఎందుకంటే వితౌట్ పర్మిషన్ సెక్షన్ 30 పర్మిషన్ ప్రకారం ఇవన్నీ ఏమి లేవు, క్రాకర్స్ కాల్చడానికి అనుమతి లేదు, దేనికి లేదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం క్రాకర్స్ కాల్చొద్దని వాళ్ళందరికీ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. పర్సనల్ గా క్రాకర్ షాప్స్ కి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా నోటీస్ ఇస్తున్నాము. తర్వాత ముఖ్యంగా ఈ టైంలో ప్రజలకి అప్పీల్ ఏంటంటే, విపరీతంగా ఏవో ఫేక్ న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. ఐడెంటిఫై వెరిఫై చేసుకోండి ముందు. వెరిఫై చేసుకోకుండా కంగారు పడి హడావిడి చేసి ఏదో జరిగిపోతుందని అల్లర్లకి వెళ్ళడం మాత్రం దయచేసి తగదు. అందరూ వెరిఫై చేసుకోండి. ఏమన్నా అవసరం ఉంటే పోలీస్ కాల్ చేయండి. All numbers are active, all police numbers are active. Me local SHO కానీ, డైల్ 100 కానీ, 112 కానీ అన్ని కూడా యాక్టివ్గా ఉన్నాయి మన జిల్లాలో. ఆల్ ఆఫీసర్స్ నెంబర్స్ కూడా వెబ్సైట్ లో ఉన్నాయి.
including my own number, అందరి నెంబర్లు ఉన్నాయి. ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా, డౌట్స్ ఉన్నా దయచేసి ఇమీడియట్ కాల్ చేయండి. అంతే తప్ప అనవసరంగా అపోహలు పెంచుకొని ఏదో జరిగిపోతుందని చెప్పేసి గొడవలు మాత్రం దిగద్దు. ఇప్పుడు ఇంకా మిగిలిన వాటిలో ఇప్పటివరకు పోస్ట్ ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత కొంతమంది ఐడెంటిఫై చేసి ఎవరైతే గొడవ చేసే అవకాశం ఉందో వీళ్ళలో ఒక 109 మందిని ఇప్పటివరకు బయట చేయడం జరిగింది. అట్లాగే కొంతమంది మీద ఎక్స్టర్నల్మెంట్ ప్రపోజల్స్, పీడియాక్ట్ ప్రపోజల్స్ ఉన్నాయి షార్ట్లీ.
Political products. అది ఎందుకంటే ఒకటి సీఎం గారి మీద జరిగింది రీసెంట్ గా, ఇంతకుముందు అపోజిషన్ లీడర్ మీద కూడా జరిగింది. అదే సడన్ గా ఏ హిస్టరీ లేని వాళ్ళు సడన్ గా ఏదో చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఆల్రెడీ మా దగ్గర మీరు చెప్పిన రీతి సెక్షన్ ఉంది, ఇంకొంచెం కొంచెం స్ట్రెంత్ అంటారు ఫాదర్ సడన్లీ.
సార్, నగరంలో ఒక మైనర్ బాలికని కిడ్నాప్ చేశారని మీకే 3 రోజుల క్రితం పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఏ స్టేషన్కి, సంబంధించిన స్టేషన్కి వెళ్తే మేము ఎలక్షన్ హడావుల్లో ఉన్నాము, ఇప్పుడు కాదని కూడా ఒక స్టేషన్ చుట్టూ తిప్పుకోండి.
ఇది
గుణదల పిఎస్సీ.
వెరిఫై చేసి 100% యాక్షన్ తీసుకుంటామని, మా వాడు తప్పు చేసింటే మా వాడి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఈ రోజు ఆఫ్టర్ this meeting. Okay, ఇలాంటివన్నీ మీ దృష్టికి వస్తే దయచేసి నా దృష్టికి కూడా తీసుకున్నాను. ఇలాంటి జరగదు, ఇలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. So please bring it to my notice. Okay, thank you.